నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక తారీఖు చూసుకుందాం. ఈరోజు 26వ తారీఖు 8వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి పెసర్లు, కొర్రలు, మినుముల ధరలు అయితే చూసుకుందాం. ఈరోజు <clears throat> market కనుక చూసుకున్నట్లయితే మనకు సాయంత్రం వచ్చింది, అయినా నిన్న మార్కెట్ వచ్చింది. నిన్న మార్కెట్ వివరాలు తెలుసుకుందాం. నిన్న వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా మార్కెట్ నడిచిందనమాట. వాటి వివరాలు తెలుసుకుందాం. ముందుగా అయితే మినుముల ధరలు తెలుసుకుందాం. నిన్న కర్నూలు వ్యవసాయ మార్కెట్లో సోమవారం నడిచింది, 25వ తారీఖు 8వ నెల 2025 సోమవారం అనమాట. మినుములు వచ్చేసి 7,150, మీడియాలో వచ్చేసి 6,000, ఉడకలు అయితే 2,000 అట్లా పోవడం జరిగిందనమాట. ఇక దీంట్లో వచ్చేసి కొర్రలు వచ్చేసి 2,450 రూపాయలతో అయితే వ్యాపారాలని. అలాగే మీడియాలు వచ్చేసి మనకు 1,000 రూపాయల నుంచి 1,500 అట్లా నడిచిందనమాట. ఇక పెసర్లు వచ్చేసి 7,200, 7,300తో అయితే కొనుగోలు అయినాయి అనమాట. పెసర్లు కూడా మంచి ధరలే ఉన్నాయన్నమాట. ఇది కూడా పంటకాలం కూడా మనకు 70 రోజుల నుంచి 80 రోజులు ఉంటాయన్నమాట. పంటకైతే ఇబ్బంది అయితే లేదనమాట. పురుగుల పెడితే తప్ప ఏం పెద్దగా ఉండదనమాట. ఇక్కడికి వచ్చేపటికి రేట్స్ అయితే ఆంధ్రాకి వెళ్ళి రాయలసీమలో ఈ రేట్స్ నడుస్తున్నాయి అనమాట. రాయచూరులో పెసర్లు వచ్చేసి 7,000, 7,200 నడుస్తుంది మార్కెట్. ఇక్కడ కూడా మినుములు వచ్చేపటికి 7,200, 7,300 నడుస్తుంది అనమాట. ఇక కొద్ది ఏరియాల్లో క్వాలిటీని బట్టి డిసైడ్ అవుతున్నాయి అనమాట. ఇక బళ్ళారికి వచ్చేపాటికి మనం చూసుకున్నట్లయితే 7,000 అట్లా కొంటున్నారు అనమాట పెసర్లు. మినుములు వచ్చేసి 6,800 నడిచింది నిన్న మార్కెట్ వచ్చేసి. వేరుశెనగలు వచ్చేసి 6,200 అట్లా నడిచింది నిన్న. ఆదోని వ్యవసాయ మార్కెట్లో కూడా చాలా గొడవ అయితే జరిగిందనమాట. ఎందుకంటే బయర్స్ రాకుండా కొనుగోలు అయితే చేయలేరు. చాలామంది రైతులు అయితే ధర్నాకు కూర్చున్నారు. ఎందుకంటే సరుకులు తీసుకొచ్చారు, సరుకులు తీసుకొచ్చినాక సరుకులకు బాధ్యత లేకుండా కొనుక్కోకుండా వాటర్ వచ్చినా కూడా అసలుకు చాలామంది రైతులు కొట్టుకొని పోతున్నారు. చోద్యం అయితే చూస్తున్నారు. అధికారులు అయితే స్పందించాలని కోరుకుంటున్నాను మన ఛానల్ తరఫున. ఇక చూసుకున్నట్లయితే కొద్ది క్వాలిటీలకి రేట్లు ఉన్నాయి, కొద్ది క్వాలిటీలకి లేవు. మనకు పెసర్లు వచ్చేసి ఇక్కడ బల్లారు వచ్చేసి 6,800, 7,000 వరకు కొంటున్నారు. మినుములు వచ్చేసి ఈడ 7,000 వరకు కొంటున్నారని చెప్పుకున్నాము. అయినాక కొర్రలు వచ్చేసి ఈడ 2,400, 2,300, 2,200 వరకు నడిచిందనమాట. మనకు కర్ణాటక వచ్చేసి ఎక్కువగా ఈ హుబ్లీ మార్కెట్లో నిన్న నడిచింది అయితే శనగలు అయితే 5,200 నడిచింది, 5,400 ఒక లాట్ వచ్చిందనమాట. ఉల్లిగడ్డలు వచ్చేసి 1,200 నుంచి 1,400 పోయినాయి. అన్ని వివరాలు తెలుసుకోండి, ఎందుకంటే చాలామందికి తెలియదు కాబట్టి అందరికీ తెలియపరుస్తాను అనమాట. నాకు తెలిసిన మేర నేను మార్కెట్ వివరాలు తెలుసుకొని అక్కడ ఏం జరిగిందనేది మీకు డైలీ వీడియోలు ఇస్తాను అనమాట. మీరైతే లైక్ చేయండి. ఇక కర్ణాటకలో మనకు పోయినట్లుగా తెలుసుకున్నాము. ఇక వచ్చేసి <clears throat> Telangana వచ్చేసి మినుములు 6,200 నుంచి కొంటున్నారు. 6,800, 7,000 వరకు టాపులు కొంటున్నారు అనమాట. పెసర్లు వచ్చేసి 7,200 వరకు కొంటున్నారు. ఇక్కడ వచ్చేపటికి మార్కెట్ అనేది మనకి ఏమవుతుందంటే కొద్ది కొద్దిగా తీసుకొస్తున్నారు రైతులు. అంటే మనకు చాలామంది ఏం చేస్తారంటే తక్కువ పండింటది అనుకోండి, అక్కడున్న దగ్గరకున్న కొట్ట దగ్గరికి వెళ్ళి ఒక 3 కేజీలు 4 కేజీలు బాజు ఇచ్చేసి, అంటే ఎక్కువ ఇచ్చి కింటానికి అక్కడ అమ్మేసుకుంటుంటారు. అక్కడ రేట్స్ ప్రకారంగా చూసుకున్నట్లయితే 65 రూపాయలు కేజీ, 66 రూపాయలు కేజీ, లేకుంటే 68 రూపాయలు కేజీ క్వాలిటీ బాగుంటాయి కదా, అంతకుమించి అయితే బెటర్. ఎందుకంటే లోకల్ వాళ్ళని సపోర్ట్ చేసినట్లయితే రేపు పొద్దున మనకు కొంటారనమాట. ఇప్పుడు అన్ని కొన్ని తీసుకొని మనం మార్కెట్కి తీసుకెళ్ళాం కాబట్టి చాలామంది రేట్లు తెలుసుకొని కూడా అక్కడికి ఎత్తుకొని పోయేది ఇక్కడికి ఎత్తుకొని పోయేది చేయొద్దండి. క్యాష్ అండ్ క్యారీ చేసుకోండి ఎక్కడైనా కానీ మంచి లాభం కూడా వస్తుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ తీసుకెళ్లారు నిన్న ఆదోని మార్కెట్కి, అక్కడ రేట్స్ లేవు, ఇక్కడ కొనేవాళ్ళు లేరు, చాలా ఇబ్బందికి గురవుతున్నారు అనమాట. అందుకే డ్రై చేసుకొని తీసుకెళ్ళండి. అప్పుడు వ్యాపారస్తులకి నష్టాలు వచ్చే పని ఉండదు, మనకి నష్టాలు వచ్చే పని ఉండదు. ఎందుకంటే ఆడిచిన తర్వాత వెంటనే తీసుకొని పోవడం, అక్కడ డ్రై లేకుండా మనం ఇక్కడ ఆరేసే సరుకు అక్కడ ఆరేసుకోవాల్సిందే. అందుకే ఒక 2 రోజులు డిలే చేసుకోండి. అప్పుడైతే మనము తీసుకెళ్ళినా కూడా మన పంటకైతే ధర వస్తుందన్నమాట. చాలామంది ఆత్రం పడుతున్నారు, లేదంటం లేదు. ఎందుకంటే చేనులలో కావలి ఉండే వాళ్ళు కూడా లేరు ఇప్పుడు, వేరుశనగల పరిస్థితి అనమాట నెక్స్ట్. ఎందుకంటే మొన్న కూడా ఆదోని మార్కెట్లో తీసుకెళ్ళి చాలామంది పచ్చి సరుకులు తీసుకెళ్లారు. అయిన తర్వాత వర్షం వచ్చి మనుషులు అడ్డం పనుకున్నారు. ఆ బాధ అయితే దయనీయకరమైంది. ఎందుకంటే రైతన్న ఆరుగాలం కష్టపడి ఒక 3 నుంచి 4 నెలలు పీనట్ వేసి ఇప్పుడు మన అడ్డం పండుకున్నా కూడా సరుకు నిలబడదు. ఎందుకంటే వర్షాలు భారీగా కురవడం, గత 18 రోజులు 20 రోజులుగా మనకు ఎడతెరపి లేకుండా వర్షాలు కురిసినాయి. అందుకు ఈ మొలకెత్తుతాయన్న నెపంతో చాలామంది పీక్కొని ఆడించినారనమాట. ఇక ఈ విధమైన బాధాకర పరిస్థితులు అయితే రైతులకు ఏర్పడ్డాయన్నమాట. ఇది బాగా కన్సిడర్ చేసుకోండి. కన్సిడర్ చేసుకుని డ్రై చేసుకున్న తర్వాతే తీసుకెళ్ళండి మార్కెట్కి. ఎందుకంటే అక్కడ కూడా వ్యాపారస్తులు కొనకుండా ఎందుకున్నారు, మెయిన్ అది కూడా ఆలోచన చేయండి. ఎందుకంటే ఎక్కడన్నా ట్రేడింగ్ అనేది జరుగుతుండాలి. ట్రేడింగ్ జరుగుతుంటేనే మనకు ప్రక్రియ ఎక్స్పోర్ట్ చేసుకోగలుగుతారు అనమాట. ఎక్కడన్నా కానీ డ్రై ఉంటేనే చేసుకోగలరు అనమాట. డ్రై లేకున్నప్పుడు చాలా నష్టపోతారు ఎవరైనా కానీ, రైతు కానీ ఒక వ్యాపారస్తుడు కానీ. మనం ఏసీలలో పెట్టుకునే సరుకులు కాబట్టి ఇబ్బందికి గురి చేసుకోవద్దండి. ఇదంటే మోటివేషన్ స్పీచ్ అయితే కాదు, రైతులకు ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితి అనమాట. ఇది బాగా గుర్తించి ప్రభుత్వాలు గుర్తించి మద్దతు ధర ఇస్తే, ఏది పంట కన్నా మద్దతు ధర ఇచ్చినట్లయితే రైతు సాగు చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది లేక చాలామంది గగ్గోలు పెట్టుకుంటారు. తెలియకుండా చాలామంది వేసిన పంటని మళ్ళీ వేసి పంట మార్పిడి కూడా చేసుకోకుండా చాలామంది ఇవే పంటలు వేసుకున్నారు. ఇప్పుడు ఉద్యాన పంటలు చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఉలవలు కూడా మనకు 3,300, 3,400, 3,500 వరకు నడుస్తుంది మార్కెట్. అవి కూడా వేసుకొని మనం పంట తీసుకునే అవకాశం కూడా ఉంది. చాలా మటుకు ఇప్పుడు చాలామంది చేనులో కంది చేను లేకుంటే మిగతా చేనులో గడ్డి పడి ఉంటాయి. దాన్ని పాసుకొని మనం కొర్రలు లేకుంటే మనకు ఉలువలు లేకుంటే మినుములు లేకుంటే ఏ ప్రతి ఒక్కటి మనం ఇప్పుడు చిన్న చూపు చూస్తున్నామో ఆ పంటల్ని, అవే మనకు ముందుకు భవిష్యత్తు. ఇప్పుడు చూడండి, ఎక్కడైనా చూడండి, మనం తీసుకుని సెర్లాక్ కానీ లేకుంటే ఇప్పుడు చిరుధాన్యాల తిండ్లు అయితే చాలామంది ఆరోగ్యం కోసం అయితే వాడుకుంటున్నారు. ముందుకు అవే పంటలే వస్తాయి. బాగా ఆలోచన చేసుకోండి. ఎందుకంటే ఒక పురుగు మందు తప్ప ఏవి దానికి స్ప్రే చేయరు. మనం అనేక రకాల కలుషితమైన ఫుడ్ తీసుకుంటున్నాం. ఇప్పుడు వాటి నుంచి గడ్డకు పడాలంటే గిన మనము ఈ ఫుడ్ తీసుకోవాల్సిందే. ఎందుకంటే చిరుధాన్యాలు అనేటివి మన <clears throat> వ్యక్తిగత జీవితంలో చాలా కీలక భాగస్వామ్యం అయితే అవుతాయన్నమాట. ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.